కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబాన్ని DGP Shivadhar Reddy, IG Chandrasekhar Reddy, CP Sai Chaitanya పరామర్శించారు. కానిస్టేబుల్ ప్రమోద్ భార్యకు ఆర్థిక సహాయం చెక్కుతో పాటు 300 గజాల ఇంటి స్థలానికి సంబంధించిన డాక్యుమెంట్స్ను డీజీపీ అందజేశారు. డీజీపీ సార్ తమ కుటుంబానికి భరోసా ఇచ్చారని, ఏ సమయంలో ఎలాంటి కష్టం వచ్చినా ఆదుకుంటామన్నారని కానిస్టేబుల్ ప్రమోద్ భార్య చెప్పారు. తన కుటుంబానికి జరిగినట్లు మరో కుటుంబానికి జరగకుండా టాస్క్కు వెళ్లేటప్పుడు పోలీసులకు వెపన్స్ కల్పించాలని ప్రమోద్ భార్య కోరారు. కానిస్టేబుల్ ప్రమోద్ కుటుంబానికి కోటి రూపాయల ఎక్స్గ్రేషియా, కుటుంబంలో ఒకరికి ఉద్యోగం కల్పిస్తున్నట్లు డీజీపీ శివధర్ రెడ్డి తెలిపారు. రియాజ్ ఎన్కౌంటర్పై విచారణకు ఆదేశించామని, డీఎస్పీ స్థాయి అధికారితో విచారణ చేయిస్తున్నట్లు చెప్పారు.
మీ కొడుకులు అయిపోతుంది.
చూద్దాం. ట్రీట్మెంట్ విషయం. You want some?
ధైర్యంగా ఉండండి. సిపి గారు ఉన్నారు, సీఎం గారు కూడా స్పెషల్గా చెప్పిండు పోయినా మరి ఇంకా ఒక రోడ్డు కూడా పేరు పెడతాం. రోడ్డు కూడా మీరు ధైర్యంగా ఉండండి. ఉన్నా కానీ సిపి గారు కానీ మీ కొడుకులు అయిపోతుంది. 4 రోజుల కింద మన ప్రమోద్ కుమార్ అనే సిసిఎస్ కానిస్టేబుల్ను అతని విధి నిర్వహణలో చేస్తున్నప్పుడు అతని పైన కత్తితో దాడి చేసి చంపినటువంటి సంఘటనకు సంబంధించి ఆ ఫ్యామిలీని పలకరించేందుకు, పరామర్శ చేసేందుకు అని చెప్పి ఇంటెలిజెన్స్ అడిషనల్ డీజీ విజయ్ కుమార్తో కలిసి వారి ఫ్యామిలీకి వాళ్ళ ఉదయమే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు పోలీస్ కమెమొరేషన్ స్మారక పరేడ్లో వారికి అందజేసినటువంటి ఎక్స్గ్రేషియా 1 కోటి రూపాయలు, అట్లానే లాస్ట్ మంత్ సెప్టెంబర్ సంబంధించిన జీతం ఏదైతే వచ్చిందో ఆయనకు, అది ఆయన రిటైర్ అయ్యేంత వరకు అదే జీతాన్ని ప్రతి నెల వాళ్ళ కుటుంబానికి అందించేటువంటి నిర్ణయము. వారి కుటుంబ సభ్యుల్లో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగము, 300 గజాల ఇంటి స్థలము, పోలీస్ డిపార్ట్మెంట్ పరంగా వచ్చేటువంటి భద్రత, తర్వాత ఇన్సూరెన్సు అట్లాంటివన్నీ కూడా కలిసి వారి వాళ్ళ అనౌన్స్ చేసిండ్రు.
చూద్దాం.